మాతృత్వం స్త్రీలకు దేవుడిచ్చిన వరం. మాతృత్వం ఓ మధురానుభూతి. సృష్టిలోనే మధురమైనది మాతృత్వం. వివాహమైన ప్రతి మహిళ మాతృత్వం పొందాలని, పండంటి బిడ్డకు జన్మనివ్వాలని ఎన్నో కలలు కంటుంది. సంతానలేమి కారణంగా మహిళ సామాజికంగా, మానసికంగా, శారీరకంగా ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటుంది. అయితే వాటిని మౌనంగా భరించాల్సి వస్తుంది. పిల్లలు లేకపోతే ఆమె పరిపూర్ణం కాదనే భావన చాలామందిలో ఉంది. అందమైన కలలకు, మధురమైన అనుభూతులకు ప్రతిరూపమే మాతృత్వం. పండంటి బిడ్డకు జన్మనివ్వడానికి తన ప్రాణాన్ని పణంగా పెట్టగల త్యాగమే మాతృత్వం. నవమాసాల యజ్ఞఫలమే మాతృత్వం. గౌరికి పిల్లలు పుట్టడం సాధ్యం కాదని ఆమెను పరీక్ష చేసిన డాక్టర్లు చెబుతారు. సరగోసి ద్వారా పిల్లల్ని కనవచ్చు అని సలహా ఇస్తారు. సరగోసికి ఒక మహిళను వెతికే ప్రయత్నంలో ఉన్నప్పుడు గౌరీ భర్త యొక్క ప్రాణ స్నేహితుని భార్య అర్చన అద్దె గర్భానికి మహిళను వెతకొద్దు, నేనే నీకు సరగోసి మహిళగా ఉంటాను అని సలహా ఇస్తుంది. ప్రాణ స్నేహితులు ఇద్దరూ సంతోషపడతారు. గౌరీ బిడ్డ అర్చన కడుపులో పెరుగుతున్నప్పుడు సడన్గా గౌరీకి ఆమె భర్తకు మనస్పర్ధలు ఏర్పడడంతో గౌరీ అర్చన దగ్గరకు వచ్చి, బిడ్డ మాకు అవసరం లేదు, అబార్షన్ చేయించేసుకో అని చెప్తుంది. కొన్ని నెలలుగా గౌరీ బిడ్డను తన గర్భంలో మోస్తున్న అర్చన గౌరీ చెప్పిన మాటకు ఆశ్చర్యపోయి గౌరీ తప్పు చేస్తున్నట్లు మాతృత్వం అనేది ఒక మహిళకు ఎంత ముఖ్యమో అనేది చెబుతుంది. కానీ గౌరీ అర్చన మాటను పెడచెవిన పెడుతుంది. గౌరీ అర్చనల మధ్య మాటల ఘర్షణ జరుగుతుంది. గౌరీ చెప్పిన మాట విని అర్చన అబార్షన్ చేయించుకుందా? గౌరీ అర్చనల మధ్య జరిగిన మాటల ఘర్షణ సారాంశమేంటి? ఆ తర్వాత ఏం జరిగింది? ఈ కథ విని తెలుసుకోండి. ఆ రోజు ఆ కోర్టులో జడ్జిమెంట్ డే. ఆ జడ్జిమెంట్ వినడానికి పత్రికా విలేకరులతో సహా మామూలు జనం కూడా పోగయ్యారు. ఆ కోర్టు హాలు ఇంతకుముందు ఎప్పుడూ అంతమంది జనంతో నిండలేదు. ఆ రోజు ఆ కోర్టులో ప్రముఖ రాజకీయ నాయకుడితో లేక ప్రముఖ సెలబ్రిటీకి చెందిన కేసులోనూ జడ్జిమెంట్ ఇవ్వడం లేదు. మరి అక్కడ అంతమంది జనం ఎందుకు గుమిగూడి ఉన్నారో నన్న ప్రశ్న మీకు అనిపించవచ్చు. దానికి ముఖ్య కారణం ఉన్నది. ఆ కోర్టులో ఆ రోజు అత్యంత వినూత్నమైన కొత్త రకం కేసుకు సంబంధించిన జడ్జిమెంట్ ఇవ్వబడుతుంది. జడ్జిమెంట్ ఎలా ఉంటుందో తెలుసుకోవాలన్న ఆతృత, ఇంట్రెస్ట్ అక్కడ అంతమంది జనం పోగవడానికి అసలు కారణం.
జరగండి జరగండి. ఇద్దరు పోలీసులు గుంపును పక్కకు జరుపుతుంటే నిండు గర్భిణి అర్చన ఒక చేతిని నడుం మీద, మరొక చేతిని తన స్నేహితురాలు గౌరీ భుజం మీద వేసుకుని నిదానంగా అడుగులో అడుగు వేసుకుంటూ కోర్టు హాల్లోకి వచ్చి అక్కడున్న బెంచ్ మీద కూర్చుంది. పక్కనే ఆమె భర్త కిషోర్ కూర్చున్నాడు. కిషోర్ పక్కన అతని ప్రాణ స్నేహితుడు వెంకట్ కూర్చున్నాడు. అతని పక్కన అతని భార్య గౌరీ కూర్చుంది. వీరు నలుగురు కలిసి రావటం, పక్క పక్కనే కూర్చోవడం చూసి అక్కడ గుమిగూడిన జనం ఆశ్చర్యపోయారు. ఎందుకంటే కోర్టులో ఆరోపణ పిటిషన్ వేసి న్యాయం కోసం పోరాడుతున్నది ఆ ఇద్దరు దంపతులే. ఎప్పుడు కోర్టుకు వచ్చినా వేరువేరుగా వచ్చి వేరు వేరు చోట్ల కూర్చునే ఆ రెండు జంటలు ఆ రోజు కోర్టుకు కలిసి రావడం, పక్క పక్కన కూర్చోవడం అక్కడ గుమిగూడిన జనాన్ని ఆశ్చర్యానికి లోను చేసింది. ఇదేమిటి, ఎప్పుడు పిల్లి ఎలుకల్లా దూర దూరంగా ఉండే వీళ్ళు ఈరోజు ఒకరి భుజం మీద ఒకరు చెయ్యి వేసుకొని కలిసి వచ్చారు, పక్క పక్కనే కూర్చున్నారు. గుమికూడిన జనంలో ఎవరో తమ ఆశ్చర్యాన్ని గట్టిగా అందరికీ వినపడేలా వెలిబుచ్చారు. అక్కడ గుమికూడిన జనం ఆ విషయం గురించే చర్చించుకుంటున్నారు. వారి మాటలు ఆ కోర్టు హాలును మార్కెట్లా మార్చింది. ఒక్కరు సైలెన్స్ అన్న కేక వినపడింది. ఒక్కసారిగా కోర్టు హాల్లో నిశ్శబ్దం చోటు చేసుకుంది. కోర్టు హాల్లోకి ప్రవేశించారు జడ్జి. కూర్చున్న వారందరూ లేచి నిలబడ్డారు. జడ్జి తన సీటులో కూర్చుంటూ అందరినీ కూర్చోమన్నారు. గుమాస్తా జడ్జికి ఒక కేసు కట్టను అందించాడు. కేసు కట్టను తీసుకున్న జడ్జి అందులోని పేజీలను ఒక్కసారి తిరగేసి కేసు కట్టను తన టేబుల్ మీద ఉంచుతూ, గౌరీ వర్సెస్ అర్చన ఆరోపణ కేసులో జడ్జిమెంట్ ఇవ్వబోయే ముందు చివరిసారిగా ఈ కోర్టుకు ఏమైనా చెప్పదలుచుకుంటే చెప్పుకోవచ్చు అన్నారు. వెంటనే గౌరీ తరపు వాదనను సమర్థించే లాయరు లేచి నిలబడి ఎస్ your honour అని గౌరవంగా అన్నాడు. ప్రొసీడ్ అన్నారు జడ్జి. Your honour, ఈ కేసులో మీరు జడ్జిమెంట్ ఇవ్వవలసిన అవసరం లేదు. ఎందుకంటే గౌరీ అర్చనలు out of the court settlement చేసుకున్నారు. నా క్లయింట్ గౌరీ తన ఆరోపణను ఉపసంహరించుకోవాలని నిర్ణయించుకున్నారు. మా ఈ రిక్వెస్ట్ను మీరు దయచేసి అంగీకరించాలని కోరుతున్నాను అంటూ ఒక కవర్ను జడ్జికి అందించాడు. ఒక నిమిషం తన ఆశ్చర్యాన్ని వెలిబుచ్చిన జడ్జి ఆ కవరు తీసుకొని కవర్లో ఉన్న కాగితాన్ని తీసి అందులో రాసున్న విషయాలను చదివి ఆశ్చర్యము సంతోషం కలిగిన ముఖంతో మీరేమంటారు అర్చన తరపు లాయర్ని అడిగారు.
No objection your honour. ఆ కవర్లో రాసున్న విషయాలన్నీ గౌరీ అర్చనలు ఒకటిగా చెప్పినవే. అందులో ఇద్దరూ సంతకాలు చేశారు. దయచేసి దాన్ని మీరు అంగీకరించి ఈ కోర్టు సమయాన్ని వృధా చేసినందుకు మమ్మల్ని గౌరీ అర్చనలను క్షమించవలసినదిగా కోరుతూ ఈ కేసును ఇంతటితో ముగించవలసినదిగా కోరుతున్నాను. అర్చన తరపు లాయరు తల వంచి కోర్టును గౌరవించాడు. It's all right. మీరందరూ దీనికి అంత బాధపడవలసిన అవసరం లేదు. ఈ కవర్లోని విషయాలు చదివిన తర్వాత నాకు చాలా సంతోషం కలిగింది. అసలు ఇలాంటి కేసులు కోర్టుకు రాకూడదు. ఎందుకంటే ఇలాంటి కేసుల్లో జడ్జిమెంట్ ఇవ్వడం చాలా కష్టం. ఆ కష్టం నుండి ఈ కోర్టును గౌరీ అర్చనలు బయటపడేశారు. This case is dismissed under mutual understanding and consent of the both petitioner and respondent అని చెప్పి కేసు కట్ట మీద పెద్ద ఇంటు మార్కు వేసి సంతకం పెడుతూ the court is adjourned అని చెప్పి వెళ్ళిపోయారు. వెంటనే కోర్టు హాల్ అంతా గుసగుసల శబ్దంతో మోగిపోయింది. జడ్జిమెంట్ ఎలా ఉంటుందో తెలుసుకోవాలని వచ్చిన వారందరూ నిరాశపడ్డారు. కవర్లో ఏం రాశారు, ఎలా ఇద్దరు ఒకటయ్యారు అని పత్రికా విలేకరులు గౌరీ అర్చనలను ప్రశంసలతో ముంచెత్తారు. వారి తరపున వాదించిన లాయర్లను వేధించారు. అది గౌరీ అర్చనల ప్రైవసీకి సంబంధించినవి, అవి మేము బయట పెట్టకూడదు అంటూ లాయర్లు సమాధానమిస్తుంటే పోలీసుల బందోబస్తుతో గౌరీ అర్చన దంపతులు కోర్టు బయటకు వచ్చి అక్కడున్న గౌరీ వాళ్ల కారులో కూర్చున్నారు. కారు వేగంగా కోర్టు బయటికి వెళ్ళిపోయింది. కడుపులో సీతాకోక చిలుకలు ఎగురుతున్నట్లు అనిపించడంతో భావోద్వేగానికి గురి అయిన అర్చన తను పడుకున్న మంచం నుండి కిందకు దిగి తన పొత్తి కడుపును తడిమి చూసుకుని ఆనందపడింది. ఎదురుగా ఉన్న బీరువా తలుపుకు ఉన్న అద్దంలో తన ప్రతిబింబాన్ని చూసుకుంది. గర్భం దాల్చి 5 నెలలు కూడా పూర్తిగా నిండలేదు. అప్పుడే పొట్ట పెద్దదిగా ఎందుకు కనబడుతుంది తనలో తానే అనుకుంటున్నా అర్చన కడుపులో ఏర్పడిన చిన్న చిన్న కదలికలకు మరింత ఆనందపడింది. ఇదేమీ ఆమెకి కొత్త కాదు. ఎందుకంటే అంతకుముందు అర్చన ఒక బిడ్డను కన్నది. అప్పుడు కూడా బిడ్డ కదలికల అనుభూతి ఆమెలో ఆనందం ఏర్పరిచింది. ఎంతమంది బిడ్డల్ని కన్నా ప్రతి తల్లి గర్భం దాల్చినప్పుడల్లా కడుపులోని బిడ్డ కదలికలు ఎప్పటికప్పుడు కొత్త అనుభూతిని, ఆనందాన్ని ఏర్పరుస్తాయి. అలాంటి ఆనందమే అర్చనలో ఇప్పుడు చోటు చేసుకుంది. కానీ ఆనందాన్ని అర్చన ఎక్కువసేపు అనుభవించలేకపోయింది. కారణం, అర్చన గర్భంలో ఉండే బిడ్డ అర్చన బిడ్డ కాదు. 10 నెలలు బిడ్డను మోసి ఆ బిడ్డను కన్న తర్వాత ఆ బిడ్డను గౌరికి ఇచ్చేయాలి. ఆమె ఆనందానికి అడ్డుకట్ట వేసేది.
ఆమెను నీరసానికి గురి చేసేది ఈ ఆలోచనే. మెల్లగా వెళ్ళి మళ్ళీ మంచం మీద పడుకుంది అర్చన. మొదటిసారి గర్భం దాల్చినప్పుడు ఇది నా బిడ్డ, నా పోలికలతోనూ నా భర్త పోలికలతోనూ బిడ్డ పుడుతుంది, నాలాగా తెలుపుగా పుడుతుందా లేక ఆయనలాగా చామన ఛాయ రంగులో పుడుతుందా, మా ఇద్దరిలో ఎవరో ఒకరి పోలికతో ఏదో ఒక రంగుతో పుడుతుంది, ఎలా ఉన్నా సరే పర్వాలేదు అనే ఆలోచనతో ఎంతో ఆనందపడేది. కానీ ఈసారి బిడ్డకు తండ్రి నా భర్త కాదే, తల్లి నేను కాదే. కడుపులో బిడ్డ రూపం దాల్చినప్పటి నుండి బిడ్డను 10 నెలలు మోయడం, ప్రసవ నొప్పులు అనుభవించి ఆ బిడ్డను కనబోయేదేమో నేనే. నేను తిన్న బలమైన ఆహారాన్ని బొడ్డు పేగు మూలంగా అందుకొని బలంగా ఆరోగ్యంగా పెరుగుతున్నది. నా బిడ్డ కాదే. బిడ్డ పుట్టిన వెంటనే బిడ్డకు నాకు ఉన్న బంధం తెగిపోతుంది. 10 నెలల బంధానికి ముగింపు చుక్క పెట్టేస్తారే. పుట్టిన బిడ్డను కనులారా చూసుకొని ఆ బిడ్డను పువ్వులాగా మెల్లగా చేతుల్లోకి తీసుకొని చిన్నగా ముద్దు పెట్టుకొని హృదయానికి అత్తుకొని ప్రేమతో తల్లిపాలు ఇవ్వలేని అన్న ఆలోచనలతో కడుపులో బిడ్డ పెడుతున్న తుంటరి కదలికలకు అర్చన ఆనందపడలేకపోతుంది. ఒక అగ్రిమెంట్ మూలంగానే ఈ 10 నెలల బంధం అర్చనకు ఏర్పడింది. దాని ప్రకారం బిడ్డను కన్న వెంటనే ఆ బిడ్డను గౌరీ వెంకట్ దంపతులకు అప్పగించేయాలి. బిడ్డను 10 నెలలు మోసింది, నొప్పులతో కనింది నేనే అన్న మాటను అర్చన అక్కడితో మర్చిపోవాలి. ఆ బాధే అర్చన మనసుకు అనుక్షణం వేధిస్తున్నది. కానీ తప్పదు, అగ్రిమెంటుకు కట్టుబడాలి. అసలు అగ్రిమెంట్ సలహా గౌరీ వెంకట్ దంపతులకు ఇచ్చింది అర్చనే. వెంకట్ అర్చనకు తెలియని వ్యక్తి కాదు. వెంకట్ అర్చన భర్త కిషోర్కి ప్రాణ స్నేహితుడు. చిన్నప్పటి నుండి కిషోర్ వెంకట్ ఇద్దరూ కలిసి చదువుకున్నారు. కిషోర్ బుర్రకు చదువు సరిగ్గా ఎక్కలేదు. 10వ తరగతితోనే చదువుకు సెలవు చెప్పాడు. వెంకట్ పెద్ద చదువులు చదివి పెద్ద పదవితో ఉద్యోగం చేస్తున్నాడు. వెంకట్ అతని కంపెనీలోనే అతనికి సరిసమంగా చదివి అతనితోనే పెద్ద పదవిలో ఉన్న గౌరీని అప్పుడప్పుడు కలుస్తూ చివరికి ఆమెనే ప్రేమ వివాహం చేసుకున్నాడు. ఆఫీస్కు వెళ్ళడానికి కారు, బ్రహ్మాండమైన ఇల్లు, పనివాళ్ళు లాంటి వసతులతో దర్జాగా జీవితం గడుపుతున్న వెంకట్ తన బాల్య స్నేహితుడైన కిషోర్ని ఏనాడూ మర్చిపోలేదు. నెలకి 2 3 సార్లు భార్య గౌరీతో కలిసి కారులో కిషోర్ ఇంటికి వెళ్ళి ఆ రోజంతా గడిపి వస్తాడు. కిషోర్ ఇంట్లో నేల మీద కూర్చొని విస్తరాకులో అర్చన వడ్డించే భోజనాన్ని హక్కుతో కడుపు నిండుగా తిని చీకటి పడే సమయానికి తన ఇంటికి తిరిగి రావడం వెంకట్కు ఎంతో ఆనందాన్ని కలిగిస్తుంది. 8 ఏళ్లు గడిచిన వెంకట్ గౌరీ దంపతులకు సంతాన భాగ్యం కలగలేదు. ఎంతో అన్యోన్యంగా దాంపత్య జీవితం గడుపుతున్నా ఆ దంపతులకు పిల్లలు పుట్టలేదనే బాధ ఉండేది కాదు. రోజులు గడుస్తున్న కొద్దీ ఆఫీస్లోనూ పెండ్లిళ్ళు, బర్త్డే ఫంక్షన్లకు వెళ్ళినప్పుడు కుళ్ళు మనసున్న కొందరు కావాలని పిల్లలు లేరనే విషయాన్ని గౌరీనికి ఎత్తి చూపేవారు. గుసగుసలాడుకుంటూ గౌరీ మనసును గాయపరిచేవారు. ఏం సమాజం అండి ఇది? అవతలి వారి ఆంతరంగిక విషయాల్లో కలగజేసుకోవడానికి వీళ్లకు హక్కు ఎవరిచ్చారు? మీకు నేను బిడ్డను, నాకు మీరు బిడ్డ అనుకుని జీవితాన్ని ఆనందంగా గడుపుతున్న మన గురించి వీళ్ళకెందుకు? మనకు పిల్లలు పుట్టకపోతే వారికెందుకంత బాధ? వాళ్ళ కోసం ఏమైనా వాళ్ళు నోరు మూయించటానికైనా మనము ఒక బిడ్డను కనాలి. వెంటనే మనం ఒక డాక్టర్ను కలిసి ఆలోచన తీసుకొని ట్రీట్మెంట్ తీసుకుందాం. కళ్ళ నుండి కారుతున్న కన్నీటిని తుడుచుకుంటూ భర్త కిషోర్తో చెప్పింది గౌరీ. గౌరీ వెంకట్ దంపతులు మర్నాడే డాక్టర్ని కలిశారు. మిస్టర్ వెంకట్, మీలో ఏ లోపం లేదు. మీ భార్య గర్భసంచి చాలా బలహీనంగా ఉంది. పిండాన్ని మోసే బలం ఆమె గర్భసంచికి లేదు. మీకు తెలియకుండానే 2-3 సార్లు అబార్షన్ అయి ఉంటుంది చెప్పాడు డాక్టర్. ఆ మాట వినగానే గౌరికి ఏడుపు ముంచుకొచ్చింది. డాక్టర్, నేను తల్లిని అవ్వలేనా? చివరిదాకా గొడ్రాలు అనే పిలుపుతో దుఃఖంతో చచ్చిపోవాలా? గౌరీ నిరాశతో అడిగింది. నిరాశ పడకమ్మా, నువ్వు తల్లి అవటానికి ఒకే ఒక మార్గం ఉందమ్మా. మీ అండాన్ని మీ భర్త వీర్యకణాలతో ఫలదీకరించి పిండాన్ని మరో స్త్రీ గర్భంలో ప్రవేశపెట్టే పద్ధతి ద్వారా నువ్వు బిడ్డను పొందగలవు. ఒక్క మాటలో చెప్పాలంటే సరగోసి ద్వారా అంటే అద్దె తల్లి మూలం నువ్వు తల్లివి కావచ్చు వివరించి చెప్పాడు డాక్టర్. గౌరీ మొహంలో ఉత్సాహం పొంగుకు వచ్చింది. డాక్టర్, మేమిద్దరము లక్షలు సంపాదిస్తున్నాం. ఎంత ఖర్చు అయినా పర్వాలేదు, మాకు బిడ్డ పుడితే చాలు. అద్దె తల్లికి వెంటనే ఏర్పాటు చేయండి చెప్పింది గౌరీ. మంచి అద్దె తల్లి దొరికిన వెంటనే కబురు చేస్తాను, మీరు సంతోషంగా వెళ్ళిరండి అని చెప్పాడు డాక్టర్. గౌరీ వెంకట్ దంపతులు ఆనందంగా అక్కడి నుండి బయలుదేరారు.
ఆ ఆదివారం స్నేహితుడు ఇంటికి వెళ్ళిన గౌరీ వెంకట్ దంపతులు విషయాన్ని అర్చన కిషోర్లకు చెప్పారు. అర్చనకు ఆలోచన వచ్చింది. గౌరీ, ఎందుకు ఎవరి కోసమో కాచుకోవటం? అద్దె తల్లిగా ఉండి మీకు బిడ్డను కని ఇచ్చేందుకు నేను రెడీగా ఉన్నాను. వెంటనే డాక్టర్ దగ్గర చెప్పి ఏర్పాట్లు చేయండి. గౌరీ వెంకట్ దంపతులు ఆనందం పట్టలేకపోయారు. అర్చన మాటలకు ఆశ్చర్యపోయిన ఆమె భర్త కిషోర్ భార్య దగ్గరగా వచ్చి ఆమె భుజం తట్టి శభాష్ అంటూ అర్చనను అభినందించాడు. ఏర్పాట్లు జరిగినాయి. 5 నెలలు గడిచిపోయాయి. 3 రోజులకు ఒకసారి అర్చన ఇంటికి వచ్చి వెళ్ళే గౌరీ వెంకట్ దంపతులు వారం రోజులుగా అర్చన ఇంటికి రాలేదు. కనీసం ఫోన్ కూడా చెయ్యలేదు. అర్చనే వాళ్లకు ఫోన్ చేస్తుంది, కానీ ఇద్దరు ఫోన్లో బిజీ అని చెప్తున్నాయి. 5 నెలలు గడిచిపోయాయి. అర్చనకు కడుపులో బిడ్డ కదలికలు తెలుస్తున్నాయి. 3 రోజులకు ఒకసారి అర్చన ఇంటికి వచ్చి వెళ్ళే గౌరీ వెంకట్ దంపతులు వారం రోజులుగా అర్చన ఇంటికి రాలేదు. కనీసం ఫోన్ కూడా చేయలేదు. అర్చనే వాళ్లకు ఫోన్ చేస్తుంది, కానీ ఇద్దరి ఫోన్లు బిజీ అని చెప్తున్నాయి. ఉండబట్టలేక ఆ రోజు రాత్రి అర్చన తన భర్తతో, ఏమండి, గౌరీ బిడ్డ నా కడుపులో పడినప్పటి నుండి వాళ్ళిద్దరూ వారానికి 2-3 సార్లు మా ఇంటికి వచ్చేవారు. ప్రతిరోజు ఫోన్లు చేసి కష్టసుఖాలు అడిగి తెలుసుకునేవాళ్ళు. ఎందుకనో 10 రోజుల నుండి మన ఇంటికి రాలేదు, ఫోను చేయలేదు. నేను ఫోన్ చేస్తే ఇద్దరు ఫోన్లు బిజీ అంటున్నాయి. మీకేమైనా ఫోన్ చేశారా? భర్తను అడిగింది అర్చన. లేదు, ఫోన్ చేయలేదు. బహుశా ఆఫీస్ పనులతో బాగా బిజీగా ఉండుంటారు అని కిషోర్ చెప్పిన మాటలు ఆమెకు తృప్తినివ్వలేదు. ఆ రోజు రాత్రి గౌరీ దగ్గర నుండి ఫోన్ వచ్చింది. ఫోన్ చేసిన వెంటనే బిడ్డ కదలికలు ఎలా ఉన్నాయి, బలమైన ఆహారం తీసుకుంటున్నావా, మందులు వాడుతున్నావా అని ఎన్నో ప్రశ్నలు వేసే గౌరీ ఆ రోజు అవేమీ అడగలేదు. వెంకట్కి నాకు చిన్న మనస్పర్ధ, మగవాడిననే అహంభావంతో పొగరెక్కి ఆడుతున్నాడు, భార్య అంటే బానిస అనుకుంటున్నాడు. ఇంకా వెంకట్తో కాపురం చెయ్యలేను, విడిపోవాలని నిర్ణయించుకున్నాం, డైవర్స్కి అప్లై చేశాం. ఆ బిడ్డ వద్దు అర్చన, ఆ బిడ్డ పుడితే సమస్యలు ఎక్కువ అవుతాయి, బిడ్డ ఎవరి దగ్గర పెరగాలి అనే పోట్లాటతోనే జీవితం గడిచిపోతుంది. వెంకట్నే వద్దనుకున్నా తర్వాత వెంకట్ బిడ్డ మాత్రం ఎందుకు అర్చన, ఆ బిడ్డను ఎలాగైనా తీయించేసుకో.
షాక్ తిన్న అర్చన, గౌరీ, నేను చెప్పేది విను, ఆవేశపడకుండా నిదానంగా ఆలోచించు. వెంకట్ బిడ్డ అని చెప్తున్నావే, ఏం ఆ బిడ్డ నీది కాదా? నీ రక్తం కాదా? నీ గర్భగుడ్డు నుండి అభివృద్ధి చెందిందే కదా. ఆ ప్రేమ నీకు లేకుండా పోయిందే. 5 నెలల తర్వాత బిడ్డను ఎలా తీయించుకోను? పుట్టని గౌరీ, ఆ బిడ్డ పుడితే అదే మిమ్మల్ని కలుపుతుందని నమ్ముతున్నాను. మమ్మల్ని కలుపుతుందని నువ్వు చెప్తున్నావు. చూసావా, అందుకే వద్దంటున్నాను. నాకు తెలిసిన ఒక లేడీ డాక్టర్ ఉన్నది. 3 లక్షలు ఖర్చు పెడితే చాలు, 5 నెలల గర్భాన్నైనా తీసి పారేసి పంపుతుంది. అక్కడికి వెళ్ళి తీయించుకుంటావా అర్చన? ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా, వద్దు, మా సొంత ఊరు ఒక గ్రామమే కదా, అక్కడ ఒక మొరటు డాక్టరమ్మ ఉంది. ఇలాంటి వాటికి మీ పేరు మోసిన డాక్టర్. ఆమె దగ్గరికి వెళ్ళి తీయించుకుంటాను చెప్పింది అర్చన. గుడ్, అలాగే చేసే. ఏ సమయం ఏ సహాయం కావాలన్నా మొహమాట పడకుండా నన్ను అడుగు, సరేనా అని ఫోన్ కట్ చేసింది గౌరీ. అప్పుడే ఇంట్లోకి అడుగుపెట్టిన అర్చన భర్త, అర్చన, వెంకట్ నాకు ఫోన్ చేశాడు. అన్ని విషయాలు నాకు చెప్పాడు. బిడ్డను తీయించుకోవడానికి, దాని తర్వాత నీకు అయ్యే మందుల ఖర్చులకు కలిపి నా పేరు మీద 3 లక్షల రూపాయలు నా బ్యాంకు ఖాతాలో వేశాడట అంటూ ఇంకా ఏదో చెప్పబోతుంటే అర్చన అడ్డుపడింది. ఆపండి, ఈ బిడ్డను నేను తీయించుకోను. ఈ బిడ్డను కూడా మన బిడ్డ అనుకుని పెంచుదాం. 5 నెలలు మోసినందువలన ఈ బిడ్డపై నాకు అభిమానము, ప్రేమ ఏర్పడింది. అయ్యో, 10వ నెలలో ఈ బిడ్డ నుండి విడిపోవాలి అని బాధపడ్డాను. అయితే ఇప్పుడు వాళ్ళు బిడ్డను వద్దంటున్నారు. ప్రాణాలు తీయటం తప్పని అంత పెద్ద చదువులు చదువుకున్న వాళ్ళకి తెలియదేమో. 5 నెలలుగా బిడ్డను మోసేది నేనే. ఇంక మీదట ఈ బిడ్డ చెప్పలేక ఆగిపోయింది. ఇంక మీదట ఈ బిడ్డ మన బిడ్డ, నీ ఇష్టాన్ని నేను కాదనను అంటూ ఏడుస్తున్న తన భార్యను కిషోరు దగ్గరకు తీసుకున్నాడు. అతని ఆప్యాయతకు అతని కౌగిలిలో ఒదిగిపోయింది అర్చన. మరో 4 నెలలు గడిచింది. కనే రోజులు దగ్గర పడటంతో అర్చన కాళ్లవాపులతో బాధపడుతూ నడవలేక నడుస్తుంది. సెల్ ఫోన్ మోగింది. ఫోన్ తీసిన అర్చన హలో అన్నది. హలో అర్చన, బాగున్నావా? ఆ రోజు నువ్వు చెప్పిన మాటలు నేను వినలేదు. వెంకట్ మీద కోపం, నాలోని అహంకారం కలిపి నన్ను మూర్ఖురాలిగా చేసి అలా నిర్ణయం తీసుకునేటట్లు చేసింది. స్నేహితులందరూ కలిసి ఒత్తిడి చేస్తే మొన్ననే నేను వెంకట్ ఇద్దరము కలిసి ఒక చోట కూర్చొని నిదానంగా మాట్లాడుకున్నాం. మాకేర్పడిన మనస్పర్ధలు ఒక్క సెకండ్లో మాయమైపోయినాయి అంటే నమ్ము. డైవర్సు వాపసు తీసుకున్నాం. కలిసి జీవించాలని నిర్ణయించుకున్నాం. అనవసరంగా బిడ్డ వద్దని చెప్పామే, అదెంత పెద్ద తప్పో ఇప్పుడు మాకు అర్థమైంది.
అవసరానికి మగవాడు ఎన్ని నిర్ణయాలైనా తీసుకోవచ్చు. కానీ ఆడది నిదానంగా ఉండొద్దా? ఆ నిదానం నీకెందుకు లేకుండా పోయింది? మాతృత్వం పొందటం మనకు దేవుడిచ్చిన వరం. అది నువ్వెలా గ్రహించలేకపోయావు? ఆ ఫీలింగ్ నీలో ఎందుకు కలగలేదు? ఊర్లో అందరూ నిన్ను గొడ్రాలు అని చెబితేనే నువ్వు తల్లినవుదామనుకున్నావా? బిడ్డను తీయించేసుకో అని అంత ఈజీగా చెప్పావే, నీకు గుర్తుందా? ఆ బిడ్డ నీ రక్తం పంచుకొని పెరుగుతున్న బిడ్డేనని నీకు తెలియదా? కడుపులో పెరుగుతున్న బిడ్డను బలవంతంగా తీయించుకోవటం హత్య చేసినంత నేరం. ఇప్పుడు కూడా స్నేహితులు ఒత్తిడి చేస్తే కలిసి కాపురం చేద్దామనుకున్నారు. కానీ ఇద్దరు మీ తప్పులు తెలుసుకొని ఒకటవుదామనుకోలేదు. ఏ రక్త సంబంధము లేకపోయినా మాతృత్వం ఎంత గొప్పదో నాకు తెలుసు కాబట్టి మరో ఆడదాన్ని తల్లిని చెయ్యాలనే ఆశతో నీకు అద్దె తల్లిగా ఉండటానికి అంగీకరించాను. ఈ బిడ్డను నేను అద్దె తల్లిని. కడుపులో పెరుగుతున్న బిడ్డను తీయించుకోవటం హత్యతో సమానమని నాకు తెలుసు కాబట్టి ఆ బిడ్డను నేను తీయించుకోలేదు. నిజమా అర్చన, నేను ఎంత అదృష్టవంతురాలినో అంటూ మాట్లాడబోతున్న గౌరీతో, ఆగు, నేను ఇంకా ముగించలేదు. నేను చెప్పేది పూర్తిగా విను. ఇంకో వారం 10 రోజుల్లో బిడ్డ పుడుతుంది. అది మా బిడ్డ. ఆ బిడ్డను మేమే పెంచుకుంటాం, మీకు ఇవ్వను. ఎందుకంటే స్నేహితులు ఒత్తిడి చేస్తే ఈరోజు ఒకటిగా చేరిన మీరు రేపు విడిపోరని ఏమిటి గ్యారంటీ? ఏ తప్పు చేయని ఈ బిడ్డ అప్పుడు అటూ ఇటూ తిరుగుతూ అల్లాడిపోవాలా, లేక ఏ అనాథ శరణాలయంలోనైనా చేరుస్తారా? ఎవరికి తెలుసు? వద్దు, అలాంటి పరిస్థితి నా కడుపులో పెరుగుతున్న ఈ బిడ్డకు రాకూడదు. ఈ బిడ్డకు నేనే తల్లిని తండ్రిని. ఇంక మీదట ఈ విషయం నాతో మాట్లాడకు అని చెప్పి ఫోన్ కట్ చేసింది అర్చన. తమ బిడ్డ కోసం అర్చన కడుపులో పెరుగుతున్న బిడ్డ తమ బిడ్డేనని, అర్చన అద్దె తల్లి మాత్రమేనని, బిడ్డను కన్న వెంటనే మాకు బిడ్డని ఇచ్చేస్తానని అర్చన అగ్రిమెంట్ కూడా సంతకం చేసి ఇచ్చిందని, ఇప్పుడు బిడ్డని ఇవ్వనని చెబుతుందని, కాబట్టి అర్చన బిడ్డను కన్న వెంటనే మా బిడ్డను మాకు ఇప్పించమని కోర్టు సహాయం కోరుతూ కోర్టులో పిటిషన్ పెట్టుకున్నారు గౌరీ వెంకట్ దంపతులు. కేసు పూర్తి అవ్వకుండానే జడ్జిమెంటుకు ముందే గౌరీ అర్చనలు రాజీ పడ్డారు. ఎలా ఎలా ఏమని రాజీ పడుంటారు అనే ప్రశ్న అందరి మదిలోనూ మెదులుతుంది. జడ్జిమెంటుకు ముందు జడ్జికి అందించిన కవర్లో రాసున్నదేమిటి? జడ్జి కూడా దానికి ఒప్పుకున్నారే. ఆ కవర్లోని కాగితంలో రాసున్నదేమిటో మనం కూడా తెలుసుకుందాం. క్షమించు అర్చన, నిన్ను మేము ఎంతో బాధ పెట్టాం.
మా కోసం బిడ్డను మోస్తున్న నీ గురించి ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా పిచ్చి నిర్ణయాలు తీసుకొని వాటిని నీ మీద రుద్దాం. నువ్వు తీసుకున్న నిర్ణయం చాలా గొప్పదని మేము లేటుగా అర్థం చేసుకున్నాం. మాతృత్వానికి నువ్విచ్చిన ప్రాముఖ్యత మమ్మల్ని సిగ్గుపడేటట్లు చేసింది. ఇంక మీదట మేము అవసరపడి తప్పుడు నిర్ణయాలు తీసుకోము. ఏ కారణంగానూ మాలో ఈ ఈగోకి చోటివ్వము. మేము ఎలాంటి ప్రామిస్ చేయమన్నా చేస్తాం. మేము అన్యోన్యంగా సంతోషంగా కాపురం చేస్తున్నట్లు ఏ రోజైతే నీ మనసుకు అనిపిస్తుందో ఆ రోజు నువ్వు మా బిడ్డను మాకిస్తే చాలు. అంతవరకు నిన్ను మేము బలవంతం చెయ్యం. అది ఎన్ని సంవత్సరాలైనా సరే కావచ్చు అనుకుంటాం. కానీ ఒక్కటి మాత్రం నువ్వు గ్రహిస్తే చాలు. నువ్వన్నావే మాతృత్వం అని, అది ఇప్పుడు నాలో ప్రవాహంలా ప్రవహిస్తుంది. బిడ్డ కావాలని తహతహలాడిస్తుంది. అది నువ్వు నమ్మితే చాలు. ఇట్లు గౌరీ వెంకట్.